హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీకు ఈరోజు రోటి పచ్చడి చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు చిటికలో తయారు చేసుకునే పచ్చడి. అందరూ మా అమ్మమ్మ వాళ్ళు అంతా చేసుకునేది, సద్దన్నంలోకి మామూలుగా వేడివేడి అన్నంలోకి చేసుకునేదండి. చూపిస్తున్నాను కావాల్సిన పదార్థాలు. ఏడు పచ్చిమిరపకాయలు అండి. చూడండి, పచ్చిమిరపకాయలు ఏడు. కావాల్సిన పదార్థాలు. నెక్స్ట్ వచ్చి చింతపండు కనిపిస్తుందండి, చింతపండు. నెక్స్ట్ వచ్చి పెద్ద ఎర్రగడ్డ ఒకటి కడిగి తరిగి నానబెట్టానండి నీళ్ళల్లో కడిగేదానికి. కొంచెం జీలకర్ర. ఈ జీలకర్ర మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా కూడా వదిలేయచ్చు. ఎందుకంటే మాకు జీలకర్ర అంటే అరుగుదలకి, కారం ఉన్నా కూడా బాగా జీర్ణశక్తి అవుతుంది, అదొక టేస్ట్ వస్తుందని మేము వేస్తున్నాము. ఇది చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, సద్దన్నంలో బాగా తిన్నా, దేంట్లో కూడా అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చేస్తున్నాను చూడండి, వేస్తున్నానండి. తెల్లగడ్డలు రెండు రెండు పాయలు. తర్వాత చింతపండు, ఫస్ట్ చింతపండు వేస్తున్నాను చూడండి. పీసులు ఉంటే తీసేసుకోండి పచ్చడిలో, చింతపండు ఉంటాయి కదా. తర్వాత ఎర్రగడ్డ వేస్తున్నానండి. పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ రెండు ఒకేసారి వేసేస్తున్నాను. చిన్న పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, పెద్ద ఎర్రగడ్డ వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, ఎంతో రుచికరంగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి మజ్జిగ అన్నంలో కూడా నంచుకోవచ్చు మీరు. ఉప్పు కూడా వేసేస్తున్నానండి కొంచెం, సరిపోద్ది. ఈ జీలకర్ర కూడా వేసేస్తున్నాను. మరిగింత వేసుకుంటున్నానండి జీలకర్ర, చాలా రుచిగా ఉండాలని. మీకు నచ్చితే జీలకర్ర వేసుకోవచ్చు, లేదంటే అట్ట కూడా వేసుకోవచ్చు, తినొచ్చు.
చూడండి పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా దంచుదాము, ఇంకా చక్కగా దంచుకోవాలండి. మరీ మెత్తగా దంచితే అది బాగుండదు, చాలా టేస్టీగా కూడా ఉండదు, కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. కొంచెం చింతపండు నీళ్ళు కూడా పోసేసుకోవచ్చండి ఉంటే. రోటి పచ్చడి అండి. చూడండి పచ్చడి తయారైపోయింది చిటికలో. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలోకి వేస్తాం. చూడండి ఎంత రుచిగా ఉంటుందో. నెయ్యి వేసి చూపిస్తాను మీకు. రుచిగా ఎంత రుచి అంటే అంత రుచిగా ఉంటుందండి. తీసుకొస్తున్నాను, చేస్తున్నానండి పచ్చడి. అన్నం వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని వస్తున్నాను, చూపిస్తాను. నెయ్యి కూడా వేసుకొని వస్తానండి. చూడండి అన్నం వేసుకొని వచ్చానండి నేను. పచ్చడి వేసి ఎలా ఉంటుందో చూపిస్తున్నాను మీకు. నెయ్యి వేసి ఇదిగో చూడండి, అన్నం తెచ్చానండి. చూడండి, ఫస్ట్ వేడి అన్నంలో నెయ్యి వేస్తున్నానండి. ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి వేస్తాను. చూడండి, పచ్చడి వేసాను. పచ్చడి ఎంతో రుచికరమైన పచ్చడి అండి. మీకు ఇట్లా కలుపుకొని లైట్గా చూడు, వేడి వేడిగా ఉంది. ఎక్కువ నెయ్యి పోసాను. బా ఇట్లా తిన్ తింటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఇది అంత రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా అలాగే చూడండి, చా నెయ్యి వేసుకొని వేడి వేడి పొగలు వస్తుంది చూడండి, అన్నం కాలిపోతుంది చూడు. ఇట్లా తింటే ఎట్లా రుచిగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని హ్యాపీగా మంచిగా తిని ఎంజాయ్ చేయండి. దేంట్లోకైనా రుచిగా ఉంటుందండి, ఇది చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా అలాగే ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. బాయ్ అండి.